కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజలకు, ఈ రాష్ట్రానికి మేలు చేసేటువంటి చర్యలు చేస్తారు. కొంతమంది ప్రాజెక్టులు కడతారు, కొన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తారు. కానీ ప్రభుత్వము మనం చూస్తూ ఉన్నాము, ఒక్క స్కూలు కట్టలేదు, ఒక్క పేదవాడి బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఇందిరమ్మ ఇళ్ల గృహ సముదాయానికి ఒక్క దగ్గర కూడా శంకుస్థాపన కూడా చేయలేదు. కానీ పేదవాడు నివాసం ఉంటున్నటువంటి బస్తీల మీద కన్నేసి ఆ ఇళ్లను కూల్చడం అనేటువంటిది నాకు తెలిసినంత వరకు దేశంలో ఇంతవరకు ఎక్కడ కూడా జరగలేదు. ఏ ప్రభుత్వమైనా అనేకమైనటువంటి ప్రజలకు ప్రభుత్వానికి సంబంధించినటువంటి మంచి కార్యక్రమాల మీద పేరు తెచ్చుకోవాలనుకుంటారు. కానీ ప్రభుత్వము కూల్చివేతల ద్వారా పేరు తెచ్చుకోవాలనుకోవడము అంతకంటే అవివేకము, అంతకంటే దుందుడుకు విధానము, అంతకంటే అవగాహన రాహిత్యము ఇంకొకటి ఉండదనే విషయాన్ని ఈ సందర్భంగా నేను ఈ ప్రభుత్వానికి మనవి చేస్తా ఉన్నాను. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏకపక్షంగా ఈరోజు వ్యవహారం చేస్తూ మరి పేదల మీద ప్రతాపం చూపడము ఏ మాత్రం న్యాయం కాదు. ఈరోజు మనం చూస్తూ ఉన్నాము పేదవాడి యొక్క బాధలు, ఆందోళన, ఆవేదన. నేను గతంలో కూడా ఇక్కడ నుంచే ప్రభుత్వానికి సూచన చేయడం జరిగింది, ఎట్టి పరిస్థితుల్లో పేదవాడి ఇల్లు కూల్చకూడదని చెప్పి మీ ద్వారా ప్రభుత్వానికి విన్నవించాను. మా పార్టీ యొక్క స్టాండ్ చెప్పాను, మా పార్టీ నేను స్వయంగా చెప్పాను. మా పార్టీ నాయకులు కూడా పదే పదే పర్యటించడము, బాధితుల ద్వారా ఆందోళన కూడా చేసిన విషయాన్ని మనం చేస్తున్నాను. అంతేకాకుండా నేను స్వయంగా ముఖ్యమంత్రి గారికి ఉత్తరం కూడా రాశాను. 26వ తేదీ ఉత్తరం రాసి, మీరు దయచేసి ఈ యొక్క విధ్వంసాన్ని ఆపండి, ఈ కూల్చివేతలు ఆపండి అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా నేను ముఖ్యమంత్రి గారికి వివరించడం జరిగింది. కానీ ఇవేవి ప్రజల ఆందోళనలు కానీ ప్రజల మనోవేదనను కానీ పరిగణలో తీసుకోకుండా ముఖ్యమంత్రి గారు ఈ రకంగా వ్యవహరించడం ఏమాత్రం న్యాయం కాదు. ఈరోజు నేను మనవి చేస్తా ఉన్నాను, గతంలో ఉన్నటువంటి 10 సంవత్సరాల క్రితం అధికారంలోకి వచ్చినటువంటి టీఆర్ఎస్ పార్టీ కూడా ఇదే విధంగా బ్యూటిఫికేషన్ పేరుతో కేసీఆర్ టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి పెద్దలు గౌరవనీయులు ప్రేమ్ సింగ్ రాథోడ్ గారిని ఆ రోజు మాజీ శాసనసభ్యులు వారు టీఆర్ఎస్లో ఉన్నప్పుడు వారిని చైర్మన్గా పెట్టారు. ఇదే విధంగా మార్కింగ్ కూడా చేశారు. కానీ ఆ రోజు ప్రజల నుంచి తీవ్ర నిరసన వస్తే వెనుకడుగు వేయడం జరిగింది. టీఆర్ఎస్ ప్రభుత్వమే దీనికి బీజం వేసింది, బ్యూటిఫికేషన్ బీజం. దీన్ని రేవంత్ రెడ్డి గారు భుజాల మీద ఎత్తుకొని ఈరోజు ప్రజల మీద కడుపుల మీద తన్నుకుంటూ ముందుకెళ్తా ఉన్నాడు. ఏ రకమైనటువంటి ప్రణాళిక లేకుండా, ఏ రకమైనటువంటి ఆలోచన లేకుండా అక్రమ కట్టడాల పేరు మీద పేదల ఇళ్లను కూల్చేటువంటి ప్రయత్నం ఏదైతే చేస్తుందో భారతీయ జనతా పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము, ఖండిస్తున్నాము. ప్రభుత్వం వెంటనే ఉపసంహరించుకోవాల్సిందిగా ఈ చర్యలను డిమాండ్ కూడా చేస్తూ ఉన్నాము. ఎందుకోసం బ్యూటిఫికేషన్ చేస్తున్నారు? మీ యొక్క కార్యాచరణ ఏంటో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు హైదరాబాద్లో ఉన్నటువంటి 70% డ్రైనేజ్ అంతా కూడా మూసీలో కలుస్తుంది. మీరు బ్యూటిఫికేషన్ మూసీ వేస్తే ఈ డ్రైనేజ్ నీళ్ళంతా ఎక్కడ పోతాయో చెప్పాలి. డ్రైనేజ్ సమస్య పరిష్కారం చేయకుండా, స్ట్రాంగ్ వాటర్ సమస్య పరిష్కారం చేయకుండా ఈరోజు 1,50,000 కోట్లతో మూసీ బ్యూటిఫికేషన్ పేరుతో మీరు చేస్తున్నటువంటి చర్యలు ఏవైతున్నాయో అనాలోచితమైనటువంటి చర్యలు. ఇప్పుడు డ్రైనేజ్ సిస్టమ్ అంతా కూడా మూసీలో కలిపారు. అక్కడ మనము చేవెళ్ళ నుంచి మొదలు పెడితే, గండిపేట నుంచి మొదలు పెడితే మన యొక్క హయత్ నగర్ వరకు కూడా అన్ని రకాల డ్రైనేజీ వ్యవస్థ అంతా కూడా మూసీలో కలిపారు. దానికి ప్రత్యామ్నాయం ఏమిటి? ముందు ఈ మూసీకి సంబంధించినటువంటి రివర్లో కలుస్తున్నటువంటి డ్రైనేజీ పైపులంతా కూడా తీసుకుపోవడానికి ఏ రకమైనటువంటి కార్యాచరణ మీ దగ్గర ఉంది? ముందు ఆ పని పరిష్కారం చేయండి. ఇల్లు కూల్చడం తొందర ఎందుకు? పేదవాడి పొట్టగొట్టడం తొందర ఎందుకు? పేదవాడి నిల్వ నీడ లేకుండా దుర్మార్గంగా వివరించడానికి తొందర ఎందుకు? మీ డ్రైనేజ్ వ్యవస్థ ఏం చేస్తారో చెప్పండి. మీరు 1,50,000 కోట్లు అంటున్నారు కదా, కనీసం అందులో ఒక సగం 75,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి హైదరాబాద్లో డ్రైనేజ్ వ్యవస్థ మెరుగుపరచండి. ప్రజలు హర్షిస్తారు, ప్రజలకు మేలు జరుగుతుంది. ఈరోజు త్రాగునీరు, డ్రైనేజీ నీరు కలిసి అనేక రకాల ఇబ్బందులకు హైదరాబాద్ ప్రజలు గురవుతున్నారు. అది వదిలిపెట్టి బ్యూటిఫికేషన్ ఎట్లా అవుతుంది డ్రైనేజ్ అంతా కలుస్తున్నప్పుడు? దానికి ప్రత్యామ్నాయ మార్గం ఏంటి? ఈ ప్రభుత్వము ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మీరు 1,50,000 కోట్లు అంటున్నారు కదా, మరి ఈరోజు వర్షపు నీరు కాలువలు పూర్తిగా మూసుకుపోయాయి, సిల్ట్తో క్లోజ్ అయిపోయాయి హైదరాబాదు. చిన్నపాటి వర్షానికి హైదరాబాద్లో ఇళ్ళకి నీళ్ళు వస్తూ ఉన్నాయి. దానికి పరిష్కారం చూపిస్తారా? ఏది అవసరం ఉందో అడుగుతా ఉన్నాను. మీరు తేవాలనుకుంటున్నటువంటి అప్పు 1,50,000 కోట్ల అప్పు, మీరు సుందరీకరణ చేయాలనుకుంటున్నటువంటి మూసీ రివర్ మీద పెట్టేటువంటి ఖర్చు, హైదరాబాద్ నగరాన్ని కనీసం డ్రైనేజ్ మీద, స్టామ్ వాటర్ లైన్ల మీద మీకు చిత్తశుద్ధి ఉంటే అది ముందు చేయండి, తర్వాత బ్యూటిఫికేషన్ చేయండి. బ్యూటిఫికేషన్ కూడా చేయాలనుకుంటే మీరు రెండు సైడ్లో రిటైనింగ్ వాల్ కట్టండి. అంతేకాని రిటైనింగ్ వాల్ కట్టడం ద్వారా బ్యూటిఫికేషన్ చేయొచ్చు. ఎవరు కట్టుకున్నారు ఇండ్లు? ఎప్పుడు కట్టుకున్నారు? నిన్న మొన్న కట్టుకున్నారా? మీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే కట్టుకున్నారు. అంజయ్య గారు, లేకపోతే భవనం వెంకట్రామ్ గారు, విజయభాస్కర్ రెడ్డి గారు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు, లేకపోతే ఆ తర్వాత వచ్చినటువంటి రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే ఇవన్నీ నిర్మాణాలు జరిగాయి. కాబట్టి ఆ రోజు ఒక విధానం, ఈ రోజు ఒక విధానం కాదు. పేదవాడు ఒక్కొక్క ఇటుక ఇటుక పేర్చి తమ రక్తాన్ని చెమటగా మార్చి ఈరోజు ప్రభుత్వం ఇల్లు కట్టివ్వకపోయినా, ప్రభుత్వం సామాజిక బాధ్యత విస్మరించినా, పేదవాడు సొంతంగా తన కష్టార్జితంతో అప్పులు చేసి సంవత్సరాల తరబడి ఒక ఇల్లు నిర్మాణం చేసుకున్నాడు. వాని కళ్ళ ముందే ఆ ఇల్లును కూల్చేస్తే ఆ పేదవాడి మనస్సు ఏ రకంగా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. ఏ ప్రభుత్వమైనా మానవతా దృక్పథంతో ఉండాలి. ఏది ముందు ఏది అవసరమై ప్రభుత్వం ఆలోచన చేయండి. మూసీ సుందరీకరణ చేయాలనుకున్నప్పుడు హైదరాబాద్ డ్రైనేజ్ వ్యవస్థ ముందుగా చేయాలి. అది లేకుండా మూసీ సుందరీకరణ జరగదు. మొత్తం ఉన్నటువంటి పైప్ లైన్లంతా కూడా ఎక్కడికక్కడ మూసీలో కలిపాము. ప్రభుత్వమే కలిపింది, జిహెచ్ఎంసీ కలిపింది, హైదరాబాద్ మెట్రో వాటర్ బోర్డే కలిపింది. మూసీ ఎండాకాలంలో వస్తున్నటువంటి నీరు ఎక్కడో హిమాయత్ సాగర్ నుంచో గండిపేట నుంచో రాదు. హైదరాబాద్ ప్రజల ఇళ్లలో డ్రైనేజీ నీళ్ళు ఏవైతున్నాయో అది మూసీలో ప్రవహిస్తుంది. అది రాకుండా ముందు ఆపండి. ఆపాలన్నప్పుడు ఆ లైన్లను కూడా మాడిఫికేషన్ చేయాలి. డ్రైనేజ్ వ్యవస్థ మొత్తం మాడిఫికేషన్ చేయాలి, రీమోడలింగ్ చేయాలి, ప్రత్యామ్నాయ వ్యవస్థ ఏర్పాటు చేయాలి, కొత్త పైప్ లైన్లు నిర్మాణం చేయాలి. దాని మీద వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇదే చిన్న నగరం కాదు, మహానగరం. తెలంగాణలో 40% జనాభా హైదరాబాద్లో ఉంటారు. దీన్ని ఒక మూసి సుందరీకరణ పేరుతో 1,50,000 కోట్లు పెడితే హైదరాబాద్ బాగుపడదు. గల్లీ గల్లీలో డ్రైనేజ్ సమస్య ఉంది, గల్లీ గల్లీలో డ్రైనేజ్తో కలుస్తున్నటువంటి మంచినీటి సమస్య ఉంది. దానిపైన దృష్టి పెట్టండి. అంతా మీకు ఇంకా డబ్బులుంటే మూసి సుందరీకరణ చేయండి, భారతీయ జనతా పార్టీ సమర్థిస్తుంది. అంతే తప్ప ఈరోజు ఇష్టారాజ్యంగా చేస్తే మాత్రము ఇది ఏ మాత్రం ఉపయోగపడదు. ఈరోజు మనవి చేస్తా ఉన్నాను, మీరు నిర్మిస్తామన్నటువంటి ఇళ్ల సంగతి ఏందో ఆలోచించారా? మీరు పేద ప్రజలకు ఇంకొక 2 నెలలైతే సంవత్సరం పూర్తవుతుంది. ఇంతవరకు ఇండ్ల మీద మీ కార్యాచరణ ఏంటి? ఎక్కడ నిర్మాణం కోసం శంకుస్థాపనలు చేశారు? ఎన్ని ఇళ్ళు కట్టబోతా ఉన్నారు? మీరు ఇచ్చినటువంటి 400 హామీలు ఏమైపోయినాయి? మీరు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు ఎంతవరకు వచ్చాయి? దాని మీద ఆలోచన చేశారు అడుగుతా ఉన్నాను. దాని మీద దృష్టి మళ్లించేటువంటి ప్రయత్నము సక్సెస్ఫుల్గా గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఇదే విధంగా వ్యవహరించింది. ఈరోజు టీఆర్ఎస్ దారిలోనే కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తూ ఉంది. ఈ రెండు దొందు దొందే, దోపిడీ పార్టీలే, దొంగల పార్టీలే రెండు కూడా. గతంలో మల్లన్న చెరువు పేరు మీద ఆయన అక్కడ గ్రామాల గ్రామాలన్నీ లేపేసి కనీసం నష్టపరిహారం ఇవ్వకుండా ఇష్టారాజ్యంగా వ్యవహరించారు. దగ్గరలో ఒక రేటు, దూరం ఉన్నోళ్ళు ఒక రేటు.
మరి భూసేకరణ మీద పేదలకు డబ్బులు ఇచ్చారు. అంత పచ్చిగా ఆయన వ్యవహారం చేస్తే ఆయన కంటే మేము తక్కువ తిన్నాం అనే విధంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు వివరిస్తూ ఉన్నారు. అందుకే మనవి చేస్తూ ఉన్నాను, ఈరోజు చెప్తా ఉన్నాను, నిజంగా హైడ్రాకు సంబంధం లేదు. హైడ్రా అనేటువంటిది ఒక భూతంగా చూపిస్తున్నారు. హైడ్రా అంటే రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి అంటేనే హైడ్రా. హైడ్రాకు సంబంధించినటువంటి రంగనాథ్ ఒక అధికారి, అదేదో సంస్థ, అదో భూతం ఎక్కడి నుంచి రాలా. రేవంత్ రెడ్డి మెదడులో వచ్చినటువంటి ఆలోచనకు ఒక సంస్థ హైడ్రా. ఈరోజు హైడ్రాను విమర్శించడం కాదు, హైడ్రాను పుట్టించినటువంటి రేవంత్ రెడ్డి దీనికి బాధ్యుడు. ఈరోజు అడుగుతా ఉన్నాను, నిజంగా హైడ్రా చేయాల్సిన పనులు అనేక చెరువుల్లో బడాబాబులు, పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్ కంపెనీలు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు ఎవరైతే ఫామ్ హౌజుల పేరు మీదనో ఎస్టేట్ల పేరు మీదనో నిర్మాణాలు జరుపుకున్నారో హైడ్రా ప్రతాపం అక్కడ చూపాలి, పేద ప్రజల మీద కాదు. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వము దమ్ము ధైర్యం ఉంటే వాళ్ళను కూల్చండి. ఎందుకు ఫాతిమా కాలేజీ సమయం ఇచ్చారు అడుగుతా ఉన్నాను. ఎడ్యుకేషన్ ఇయర్ అన్నారు. ఎస్, ఏదైతే మీకు ఇల్లు కూల్స్తున్నారో వాళ్ళ పిల్లలు కూడా అక్కడ కనీసం అక్కడక్కడే చదువుకుంటున్నారు. వాళ్ళ విద్యా సంవత్సరం పోనా ఎక్కడో నువ్వు తీసుకుపోయి ఎక్కడో హయత్ నగరో లేకపోతే చౌటుప్పల్లో మీరు ఇల్లు ఇస్తామంటే ఆ పిల్లల చదువు ఏమైపోవాలి? వాళ్ళకి విద్యా సంవత్సరం అవసరం లేదు పేదవాడికి. ఎంఐఎం నాయకుల సంస్థలకు విద్యా సంవత్సరం కావాలి. ఎందుకు ఈ ద్వంద్వనీతి అడుగుతా ఉన్నాను. ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే మీరు ఇంకా అధికారాలు హైడ్రాకి ఇచ్చారు. ఆ ఇచ్చినటువంటి అధికారాలు ఎవరి మీద ప్రతాపం చూపిస్తున్నారో ఒకసారి ఆలోచన చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వము అంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము, గతంలో కేసీఆర్ ప్రభుత్వము అంటే బీఆర్ఎస్ ప్రభుత్వము, ఈ రెండు ప్రభుత్వాలు కూడా ఎప్పుడో ఏదో ఒక రకమైనటువంటిది ప్రజల దృష్టిని మళ్లించి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి హామీల నుంచి దృష్టి మళ్లించేటువంటి ప్రయత్నం గతంలో కూడా చేశారు. కేసీఆర్ గారు రైతుల మోటార్లకు మీటర్లు పెడతారని ఓ ఢిల్లీకి వచ్చి ధర్నా చేశాడు. ఎక్కడైనా తెలంగాణలో ఒక్క మోటార్కు మీటర్ పెట్టి నాయకుడు అడుగుతా ఉన్నాను. పూర్తిగా రాష్ట్ర పరిధిలో అంశాన్ని కేంద్ర ప్రభుత్వం మీద రుద్ది ఆ రోజు ఆయన ప్రజల దృష్టి మళ్లించడం కోసం ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేశాడు ముఖ్యమంత్రి కేసీఆర్, ఎవరిని ఉద్ధరిస్తాను. ఆ రకంగా అనేక విషయాలలో కేసీఆర్ ఇదే విధంగా వివరించాడు. ఈరోజు కూడా రేవంత్ రెడ్డి గారు తను ఇచ్చినటువంటి 400 హామీలు, తను ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను అమలు చేయకుండా చేతులు ఎత్తేసి ఈరోజు తెలంగాణ ప్రజల దృష్టి మళ్లించేటువంటి ప్రయత్నము హైడ్రా పేరుతో ఈరోజు మీడియాలో చర్చకు వచ్చే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. ఈరోజు నేను జమ్మూ కాశ్మీర్ నుంచి వచ్చాను. హిమాచల్ ప్రదేశ్లో ఇదే విధంగా కాంగ్రెస్ పార్టీ అనేక రకాల గ్యారంటీలు ఇచ్చింది. ఎమ్మెల్యేలకు, ప్రభుత్వ అధికారులకు జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో, చాలా దయనీయమైనటువంటి పరిస్థితుల్లో ఆర్థిక సంక్షోభంతో హిమాచల్ ప్రదేశ్ కొట్టుమిట్టాడుతూ ఉంది. ఆర్థిక సంక్షోభంతో కర్ణాటకలో కొట్టుమిట్టాడుతుంది. కర్ణాటకలో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము 5 గ్యారంటీలు ఇచ్చి అమలు చేయకుండా ఈరోజు అనేక రకాల అవినీతి ఆరోపణలకు ముఖ్యమంత్రికే పాల్పడి ఈరోజు న్యాయస్థానంలో ఈరోజు ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి కర్ణాటకలో ఉంది. సరిగ్గా అదే పరిస్థితి తెలంగాణలో రాబోతుంది. ఒక హైదరాబాద్ నగరంలో వస్తున్నటువంటి ఆదాయాన్ని అడ్డం పెట్టుకొని ఈ ప్రభుత్వాలు గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కానీ దోపిడీకి పాల్పడుతూ ఉన్నారు. ఆర్జీ ట్యాక్స్ కానీ ఆర్ఆర్ ట్యాక్స్ కానీ ఈరోజు ఇప్పటికి కూడా వేస్తూ ఉన్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు అందరూ కూడా తమ కబంధ హస్తాల్లో పెట్టుకొని అణిచివేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పెద్ద పెద్ద వ్యాపారస్తులను పిలిపించి బెదిరించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పెద్ద పెద్ద కంపెనీలను పిలిపించి ఆర్జీ ట్యాక్స్, ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తూ ఉన్నారు. కాబట్టి నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, పేద ప్రజల మీద ప్రతాపం చూపిస్తే ఈ ప్రభుత్వాన్ని సంధింపజేస్తాం తప్ప, అవసరమైతే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరం దేనికైనా సిద్ధంగా ఉంటాం తప్ప, పేదవాడి ఇళ్ల మీద గడ్డపార వేసిన పేదవాడి ఇళ్లపైన యంత్రాలతో కూల్చే ప్రయత్నం చేసినా ఈ ప్రభుత్వం కూలిపోతుందే తప్ప పేదవాడి ఇల్లు కూలిస్తే మాత్రము ఎట్టి పరిస్థితుల్లో సహించే ప్రసక్తి లేదనే విషయాన్ని మనం చేస్తున్నాను. అందుకే ముఖ్యమంత్రి గారికి ఒక సలహా ఇస్తా ఉన్నాను. ఇప్పటికైనా హైడ్రాకు సంబంధించి విధి విధానాలు రూపొందించే సమయంలో ఖచ్చితంగా పేదవాడికి సంబంధించినటువంటి ఇళ్ల మీద గడ్డపార పెట్టేటువంటి అధికారం, బుల్డోజర్ పెట్టేటువంటి అధికారం లేదనే విషయాన్ని సందర్భంగా మనవి వస్తున్నాం. పసిపిల్లలు 2వ తరగతి, 3వ తరగతి, 5వ తరగతి చదువుతున్నటువంటి పసిపిల్లలు టీవీలలో మాట్లాడుతుంటే చూసిన ప్రతి వాడి గుండె తరుక్కపోతుంది. అంతకంటే అధ్వాన్నంగా కాంగ్రెస్ పార్టీ వ్యవహరించడము ఇది రాహుల్ గాంధీ జవాబు చెప్పాలి. డరోమత్ డరోమత్ అన్నారు. ఈరోజు పేద ప్రజలను భయపెట్టిస్తా ఉన్నారు. రాహుల్ గాంధీ ఎక్కడ పోయిండు? డరోమత్ డరోమత్ బీజేపీ కాంగ్రెస్ సర్కార్ ఆయేగా, ఇందిరమ్మ राज्यम आएगा, किधर गया राहुल गांधी? क्यों डरा रहा अभी गरीबों को हैदराबाद शहर में मूसी ब्यूटिफिकेशन के नाम पर? क्यों वसूल कर रहे इतना आरजी टैक्स आपके नाम पर, आपके पार्टी के नाम पर? నేను మరొకసారి ఈ విషయంలో మా పార్టీ అన్ని శాఖలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దీనిపైన ఒక సమగ్రమైనటువంటి కార్యాచరణ రూపొందిస్తాం. ఈ ప్రభుత్వాన్ని అడుగు అడుగున అడ్డుకుంటాం. హైదరాబాద్లో ఉన్నటువంటి పేద ప్రజలకు అండగా ఉంటాం. హైదరాబాద్లో డ్రైనేజ్ వ్యవస్థ మెరుగుపరచడం కోసం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తాం. హైదరాబాద్లో స్ట్రాంగ్ వాటర్ అంటే వర్షపు నీటి సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. దాని మీద మీరు డబ్బులు ఖర్చు పెట్టండి. పేదవాడి ఇల్లు కూలగొట్టి ఆ పేదవాడి శవాల మీద, పేదవాడి ఇళ్ళ బునియాదుల మీద మీరు బ్యూటీ సుందరీకరణ పేరుతో పేదవాడికి అన్యాయం చేయకూడదని కోరుతా ఉన్నాను. నమస్కారం.
ఇంతటితో ఈ సమావేశం ముగిసింది.
మాట్లాడేటోళ్లకు వాళ్ళకేం పని లేకపోవచ్చు, నాకు పని ఉంది.
నేను అదే చెప్తాను, నేను మా పార్టీకి పని ఉంది, మా పార్టీకి ఈ రకమైనటువంటి విషయాల మీద మాట్లాడండి, మా పార్టీని వదిలేయండి. వాళ్ళు ఈ రకంగా మాట్లాడము, కుటుంబాల గురించి, మహిళల గురించి, ఈ రెండు పార్టీలకు అలవాటు అయిపోయింది. తెలంగాణ రాష్ట్రం దురదృష్టకరం. నేను మీ ద్వారా మీ మేడి మేనేజ్మెంట్లో కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రంలో ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా కనీసం మర్యాదపూర్వకంగా మాట్లాడినటువంటి నాయకులను మీరు ఎప్పుడైతే వరకు బహిష్కరించారో, ఎప్పటి వరకైతే వాళ్ళను మీరు మీ టీవీ ఛానళ్ళలో, పత్రికల్లో మీరు వాళ్ళను బ్లాక్ లిస్ట్లో పెట్టారో, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇదే రకమైనటువంటి భాష కేసీఆర్ మొదలుపెట్టిండు, కేటీఆర్ దాన్ని ముందు తీసుకెళ్ళాడు, ఈరోజు రేవంత్ రెడ్డి కావచ్చు, మరొకరు కావచ్చు, ఈ రకమైనటువంటి భాష మాట్లాడము, ప్రజల దృష్టిని మళ్లించడము. మనకు తెలుసు కేసీఆర్ గారు ఆ రోజు ఏ రకంగా ఫోన్ ట్యాపింగ్లో అనేక కుటుంబాలకు సంబంధించినటువంటి అంతర్గత విషయాలు, కుటుంబ వ్యవహారాలు విన్నారని మనం కాదు, ఈరోజు కోర్టులో అఫిడవిట్ ఇచ్చింది, కోర్టులో అఫిడవిట్ ఇచ్చారు. అనేకమైనటువంటి సినిమా యాక్టర్లు, అనేక మంది వ్యాపారస్తులు వాళ్ళ కుటుంబ సభ్యుల యొక్క సంభాషణలు విని వాళ్ళను బ్లాక్మెయిల్ చేసి కోట్ల కోట్ల రూపాయలు వసూలు చేశారని చెప్పి పోలీస్ అధికారులు చెప్పారు, చేసినటువంటి వారు. కాబట్టి నేను మీ కోరుతా ఉన్నాను, ప్రజలను కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఈరోజు ఆ రకంగా అడ్డంగా మాట్లాడినటువంటి వాళ్ళే హీరోలు, అడ్డంగా మాట్లాడేటువంటి వాళ్ళే రాజకీయ నాయకులు, అడ్డంగా అవమానం చేసి మాట్లాడినటువంటి వాళ్ళే నిజమైనటువంటి నాయకులు. వాళ్ళకే మీరు ఫ్రంట్ పేజీలో బ్యానర్ హెడ్డింగ్లో వార్తలు వచ్చిన రోజులు, వాళ్ళకే ఈరోజు ఈలలు కేలలు వేసిన రోజులు, దీన్ని ఎవరు మార్చలేరు. కాబట్టి నేను తెలంగాణ మేధావులను, విద్యావంతులను, పత్రికా విలేకరులను కూడా కోరుతా ఉన్నాను, ఇలాంటి నాయకులు ఎవరైనా సరే, ఏ పార్టీ వాళ్ళైనా సరే, ఇది మార్పు రావాల్సినటువంటి అవసరం ఉంది. మరి తెలిసి ఈరోజు ఎవరింట్లో ఏం జరుగుతుందో ఆ కుటుంబ వ్యవహారాలు రాజకీయాలకు ముడిపెట్టాల్సిన అవసరం లేదు. ఎవరి కుటుంబాలు ఏం మాట్లాడుకుంటున్నారో ఫోన్ ట్యాపింగ్ల ద్వారా వినాల్సిన హక్కు, అధికారం ఎవరు ఇవ్వలేదు ఈ దేశంలో. భార్యాభర్తలు ఏం మాట్లాడుకుంటున్నారో, ఒక అమ్మాయి అబ్బాయితో ఏం మాట్లాడుతున్నాడో, ఒక వ్యాపారస్తుడు ఇంకో వ్యాపారస్తుడు ఏం మాట్లాడుతున్నాడో, దేశ భద్రతకు సంబంధించినంత వరకు, లేక దేశ ఆర్థిక వ్యవస్థకు నష్టం కలిగించేంత వరకు, దేశ సమగ్రతకు నష్టం కలిగించేంత వరకు ఏ ఒక్కరి ఫోన్ కూడా ట్యాప్ చేసేటువంటి అధికారం లేదు. కానీ ఈరోజు ట్యాపింగ్ జరిగింది. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఈరోజు పత్రికల్లో చూస్తే నిజంగా మనం ఎంత దిగజారిపోతున్నాం ఈ రాజకీయాలు మనకు అర్థమవుతా ఉన్నది. కాబట్టి నేను ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా లేక ఒక సిటిజన్గా, ఒక పౌరుడిగా నేను తెలంగాణ మేధావులకు, విద్యావంతులకు కోరుతా ఉన్నాను. తెలంగాణ సమాజం చాలా గౌరవపూర్వకమైనటువంటి సమాజం. అటువంటి సమాజాన్ని కేసీఆర్ పూర్తిగా విమర్శిస్తేనే పేరు వస్తుందని ఆ రోజు ఆయన ఆ రకంగా విమర్శలు మొదలుపెట్టాడు. కేసీఆర్ మొదలుపెట్టింది తర్వాత కొడుకు వారసత్వంగా ముందుకు తీసుకెళ్ళాడు. దాన్ని నేనేం తక్కువ రేవంత్ రెడ్డి కూడా అదే విధంగా వివరించాడు. నేను చూశాను, నా నెక్కర్లు ఇప్పేస్తా, చెడ్డీలు ఇప్పేస్తా, కండ్లు పీకేసి గోళీలాడతా, లాగులలో తొండలు వదులుతా. ముఖ్యమంత్రి చేసి లాగులలో తొండలు వదలడానికా? రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి చేసింది కండ్లు పీకి గోళీలు ఆడడానికా? ఈరోజు ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కొడుకైతే హద్దు అదుపులేదు ఆయన కూడా. కాబట్టి రెండు పార్టీలు కూడా ఈ రకమైనటువంటి భాషతో తెలంగాణ రాష్ట్ర రాజకీయాలను దిగజారుస్తూ ఉన్నారు. కాబట్టి తెలంగాణ సమాజము ఈ రెండు పార్టీలను బహిష్కరించాల్సినటువంటి సమయం వచ్చింది. ఈ రెండు పార్టీలకు బుద్ధి చెప్పాల్సిన అవసరం వచ్చింది. మీడియా కూడా ఈ రెండు పార్టీలను బహిష్కరించాలి. ఈ రెండు పార్టీలు కూడా తాము చేసినటువంటి మాటలకు, వ్యవహరిస్తున్నటువంటి తీరుకు ముక్కుకు నేలకు రాసి తప్పైందని భాగ్యలక్ష్మి టెంపుల్ దగ్గర క్షమాపణలు కోరేంత వరకు కూడా ఎవరు కూడా వీళ్ళకు పతాక శీర్షికలు మీరు బంద్ చేస్తే, ప్రజల మద్దతు ఆదుకుంటే, మేధావులు అడ్డగిస్తే ఈ తెలంగాణ బాగుపడుతుంది.